మే ఇరవై మూడవ తారీఖు ఎంతో శక్తివంతమైన బుద్ధ పౌర్ణమి. కర్కాటక రాశి వారికి ఊహించని పరిణామాలు ఒక స్త్రీ కారణంగా జరగబోయేది ఇదే. మే ఇరవై మూడవ తారీఖు నుండి కూడా కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, బుద్ధ పౌర్ణమి నుండి కూడా వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కర్కాటక రాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతోంది, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారందరూ కూడా కర్కాటక రాశికి చెందుతారు. కర్కాటక రాశి చరరాశి అనగా ఈ రాశి వారి ఆలోచనలు వేగంగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి వీరు మార్చుకుంటారు. వెంట వెంటనే నిర్ణయాలను తీసుకుంటారు. వీరి యొక్క ఆలోచనలు చకచకా మారిపోతూ ఉంటాయి. ఈ రాశి వారు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక నమ్మకాలు, మత విశ్వాసాలు ఉంటాయి. సమాజ సేవ పట్ల ఆసక్తిని కలిగి ఉంటారు. సాధు జీవితం గడుపుతారు. ధనం దానంతటా అదే వీరి వద్దకు చేరుతుంది. ఈ కర్కాటక రాశి వారికి ఈ సమయంలో వీరి ఉద్యోగ వ్యాపారాలలో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి అనే విషయాల గురించి మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే కనుక కీలక వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరించితే అందరి నుండి కూడా ప్రశంసలను అందుకుంటారు. తోటివారి సహకారం ఉంటుంది. సూర్యాష్టకం చదివితే మీకు బాగుంటుంది. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. బంధుమిత్రుల సహకారంతో పరిపూర్ణంగా ఉంటుంది. కీలకమైన పనులలో పురోగతి ఉంటుంది. స్వస్థాన ప్రాప్తి ఉంటుంది. కుటుంబ సభ్యులకు మేలు జరుగుతుంది. కొన్ని సంఘటనలు మీకు ఆలోచింపజేసేలాగా ఉంటాయి. అష్టమ శని కారణంగా ఎవరితోనూ కూడా అనవసర ప్రసంగాలు చేయవద్దు. ఆర్థికంగా పొదుపు సూత్రాన్ని పాటించాలి. వ్యాపారంలో శ్రద్ధగా పనిచేయాలి. రుణ సమస్యలు అనేవి లేకుండా చూసుకోవాలి. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారం అంతంలో ముఖ్యంగా మేలు జరుగుతుంది. శ్రీలక్ష్మీ స్తుతి మీకు చాలా శక్తిని కూడా ఇస్తుంది అని చెప్పడంలో సందేహం లేదండి. ఈ కర్కాటక రాశి వారికి మే ఇరవై మూడవ తేదీ బుద్ధ పౌర్ణమి నుండి కూడా వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా ఊహించని మార్పులు చూడబోతూ ఉన్నారు. వీరి జీవితం అన్ని విషయాల్లో కూడా వీరికి అనుకూలత అనేది బాగానే కనిపిస్తూ ఉంది. ఈ రాశి వారికి ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో వచ్చే మార్పులు ఏమిటో మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కూడా అన్ని శుభ పరిణామాలే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా శ్రీ క్రోధినామ సంవత్సరంలో వీరికి చూసుకున్నట్లయితే కనుక కనక వర్షం ఖాయమా అన్నట్లుగా వీరి జీవితం ఉండబోతూ ఉంది. ఈ రాశికి చెందిన వారికి ఈ సమయంలో శుభప్రదంగా ఉంటుంది. శుక్రుడు ఐదవ స్థానంలో ఉన్నందున ప్రేమ జీవితంలో చాలా సంతోషం కూడా ఉంటుంది. వివాహం చేసుకోవాలి అని అనుకునే వారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలన్నీ సఫలమవుతాయి. గురుడి ప్రభావంతో ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు వస్తాయి. శని అష్టమ స్థానంలో ఉండడం చేత ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు కూడా తల ఎత్తవచ్చు. అయితే ఏప్రిల్ తర్వాత సమస్యలన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఈ సందర్భంగా ఈ రాశికి చెందినటువంటి వారికి ఆర్థికంగా, ఆదాయంగా, కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా కూడా వీరి జీవితంలో ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అనే ఆసక్తికరమైన విషయాలను కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ ఏడాది గురుడు లాభస్థానంలో ఉండగా రాహు బలమైన స్థానంలో ఉంటారు. కేతు ఈ రాశి నుండి మూడవ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. శని అష్టమ స్థానం నుండి రవాణా చేయనున్నాడు. ఈ సమయంలో వాహనం నడిపేటప్పుడు కూడా మీరు కొంచెం జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఉగాది తర్వాత ఆర్థికపరమైన విషయాల్లో చాలా మెరుగైన వాతావరణం అయితే కనిపిస్తుందండి. ఈ కాలంలో మీరు అనేక మార్గాల ద్వారా ఆదాయాన్ని కూడా పొందుతారు. మీ ఖర్చులు కూడా చాలా తక్కువగా ఉంటాయి. మీ సంపద పెరగడంతో మీ యొక్క ఆర్థిక స్థితి అనేది బలపడుతుంది. మీ సామాజిక ప్రతిష్ట కూడా పెరుగుతుంది. ఆర్థికపరమైన విషయాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, లేదంటే కొంత నష్టపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. కనుక ఆర్థికపరమైన విషయాల్లో చాలా బాగా ఆలోచించి నిర్ణయాలు అనేవి తీసుకోవాలి. శ్రీ క్రోధినామ సంవత్సరం కర్కాటక రాశికి చెందిన వారికి రాజపూజ్యం ఆరు, అవమానం ఆరుగా ఉంటుంది. ఉగాది నుండి కూడా మీ కుటుంబ జీవితంలో వాతావరణం అద్భుతంగా ఉంటుంది. మీ కుటుంబంలో శాంతి సామరస్యం కూడా ఉంటాయి. మీకు తల్లిదండ్రుల ఆశీస్సులు లభిస్తాయి. ఈ ఏడాది మీరు కొత్త ఇల్లు కొనవచ్చు లేదా వాహనం కూడా కొనుగోలు చేయవచ్చు. మీ కుటుంబంలో ఏమైనా సమస్యలు వస్తే వాటిని పరిష్కరించుకుంటారు. ఆర్థిక పరంగా కూడా సహాయం చేస్తారు. మీ కుటుంబంతో విహారయాత్రకు కూడా వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయి. కనుక మీరు చాలా ఆనందంగా మీ జీవితాన్ని అయితే ఈ సమయంలో గడపబోతూ ఉన్నారు. ఈ రాశి వారికి విద్యాపరంగా కొత్త ఏడాదిలో బాగానే ఉంటుంది. ముఖ్యంగా కొత్త విషయాలను నేర్చుకోవాలనేటటువంటి ఆసక్తి ఉన్న విద్యార్థులు తాము చేసే ప్రయత్నాలలో మంచి విజయాన్ని సాధిస్తారు. కష్టపడే లక్ష్యాలను చేరుకునేందుకు ప్రయత్నిస్తారు. ముఖ్యంగా ఆగస్టు నుండి సెప్టెంబర్ వరకు కూడా విద్యార్థులకు చాలా అద్భుతమైనటువంటి వాతావరణం అయితే కనిపిస్తుంది. Civil services, engineering, medical management వంటి పరీక్షలకు సిద్ధం అవుతున్నటువంటి వ్యక్తులు ఈ కాలంలో కొంత మంచి విజయాన్ని కూడా మీరు సాధిస్తారు. ఈ ఏడాది ప్రపంచంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి విద్యా సంస్థలలో మీకు సీటు కూడా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి. చూసారు కదండి, ఈ కర్కాటక రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం.
కర్కాటక రాశికి చెందినటువంటి వారు మహాలక్ష్మి పూజ వలన ఆటంకాలను అధిగమించగలుగుతారు. లలిత కళలలో ప్రవేశం ఉంటుంది. కళా సంబంధిత వృత్తి వ్యాపారాలలో వీరు రాణిస్తారు. సంతానము పురోగతి సాధిస్తారు. ప్రారంభంలో సమస్యలు ఉన్నా నిదానంగా వాటిని అధిగమిస్తారు. రాణించలేమని భావించిన రంగాల్లో సైతం వీరు రాణిస్తారు. హాస్యము పట్ల ప్రత్యేకమైన అభిమానం ఉంటుంది. కార్యనిర్వహణకు చక్కని పథకాలు, ఉపాయాలు వీరు ఏర్పాటు చేసుకుంటారు. ఈ రాశి వారికి శనిగ్రహ అనుకూల పరిస్థితులు ఉన్నా, అనుకున్న వివాహము జరిగినా వివాహ జీవితంలో ఒడిదుడుకులు అనేవి ఉంటాయి. సంబంధ బాంధవ్యాలు లేని వారు ప్రోత్సహించి ఆశ్రయం ఇవ్వడం జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తుంది. విదేశీ విద్య, ఉద్యోగము, విదేశీ యానము కూడా కలిసి వస్తాయి. భాగస్వామ్య వ్యాపారాలు, వ్యవహారాలు అసంతృప్తికి దారితీస్తాయి. ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయటం చాలా సులభము. అయితే వీళ్ళు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను ఇట్టే పసిగడతారు. కర్కాటక రాశి వారికి చురుకుతనం ఎక్కువ. అయితే దీని యందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయము వీరికి ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావంకు తగ్గట్టుగా వీరు ప్రవర్తిస్తారు. ఈ రాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. చిన్నతనమున జరిగినటువంటి సంఘటనల్లోని మనుషులను కూడా స్పష్టంగా వీరు గుర్తుంచుకుంటారు. అలాగే వీరిలో ఉన్న ప్రధాన లోపం ఏ పనిని కూడా సొంతంగా చేసుకోలేరు. అయితే వేరొకరి ప్రోత్సాహం ఉంటే వీరు ఎంతటి ఘన కార్యములైనా సైతం సరే చేయగలుగుతారు. ఈ రాశి వారికి ప్రయాణం చేయ వృత్తులు యందు స్థిరపడే అవకాశాలు ఉంటాయి. అయినా సరే వాహనములు, నౌకలు, విమానములు, రైలు బండ్లు పైన తిరిగే వృత్తుల్లో వీరు రాణిస్తారు. ఈ రాశికి చెందినటువంటి వారికి సమయంలో కొన్ని జాతక పరిహారాలను చేపట్టాలండి. కర్కాటక రాశి వారికి భాగ్యశాలి రంగు తెలుపు. ఈ రంగు వస్త్రాలను ధరించడం ద్వారా మానసికంగా శాంతిని పొందుతారు. ఈ రంగు రుమాలను తమ వద్ద ఉంచుకున్నట్లయితే వీరికి మంచి జరుగుతుంది కనుక కర్కాటక రాశి వారు ఎక్కువగా వైట్ అండ్ వైట్ దుస్తులకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం మేలు. తెలుపుతో పాటుగా ఎరుపు మరియు పసుపు రంగులు కూడా వీరికి అనుకూలతనిస్తాయండి. చూసారు కదా, కర్కాటక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.